గైడ్ లైన్స్ ఇవ్వాలి, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇవ్వాలి, వేతనంతో కూడిన మెడికల్ లీవ్, వేతనంతో కూడిన మెడికల్ లీవ్, ప్రీ స్కూల్ బలోపేతం, ప్రీ స్కూల్ బలోపేతం.
Edara Annapurna, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, గత మేము నా వైసీపీ ప్రభుత్వంలో నలభై రెండు రోజుల పాటు సమ్మె చేస్తే ఆ సమ్మె కాలంలో ఇప్పుడున్నటువంటి మొత్తం చట్టసభలో శాసనసభ్యులు కానీ మినిస్టర్స్ కానీ ముఖ్యమంత్రి గారితో సహా ఆ రోజు మా దగ్గరకు వచ్చి మేము పిలవకుండానే అంగన్వాడీలు చాలా సేవ చేస్తున్నారు, మీ సేవలు చాలా విశ్వాసమైనవి, అవసరమైనవి, మేము అధికారంలోకి రాగానే మీకు వేతనాలు పెంచుతాం, మీ సమస్యలు పరిష్కారం చేసాము చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైనా మా సమస్యలు ఏవి పరిష్కారం చేయలేదు. గ్రాట్యుటీ ఇవ్వాలి అంగన్వాడీలకి, తక్షణమే వేతనాలు పెంచాలి. ఫైవ్ జీ నెట్వర్క్ ఫోన్స్ ఇచ్చారు. ఫైవ్ జీ నెట్వర్క్ ఫోన్లో సామర్థ్యం ఉన్నటువంటి వర్క్ చేసేటువంటి అంగన్వాడీ కార్యకర్తలకి పదకొండున్నర వేల రూపాయల వేతనం సరిపోతుందా అని చెప్పేసి మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. వెంటనే అంగన్వాడీల యొక్క వేతనాలు పెంచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్ర కమిటీ పిలుపులో పిలుపులో భాగంగా ప్రకాశం జిల్లా కలెక్టరేట్ దగ్గర కూడా ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇంకొక ముఖ్యమైన అంశం, ప్రకాశం జిల్లా పీడీ సువర్ణలక్ష్మి గారు ఐసిడిఎస్ పీడీగా చేస్తూ ఆరు మాసాలైంది జిల్లాకు వచ్చి, ఇంతవరకు ఒక్కసారి కూడా ఆమె యూనియన్ ప్రతినిధులను పిలవడం కానీ, రిప్రజెంటేషన్స్ తీసుకోవడం కానీ, సమస్యలు పరిష్కారం చేయడం కానీ లేకపోగా ఇష్టం వచ్చినట్టు సెంటర్లకు వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చీచి అని మహాన ఉమ్మేసి అంగన్వాడీ టీచర్స్ మీద రిజిస్టర్లు తీసుకుపోతూ కొంతమంది అధికారులతోటి పర్సంటేజీల పేర్లతోటి వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు వసూలు చేసుకుంటూ జిల్లాను భయభ్రాంతులకు గురి చేస్తా ఉంది. ఈ పీడీ గనక జిల్లాలో ఉంటే మేము అంగన్వాడీలు ఖచ్చితంగా పని చేసుకోలేము, మేము ఉద్యోగాలు చేయలేమని చెప్పేసి మేము మేము ప్రభుత్వానికి తెలియజేస్తూ తక్షణమే ఆమెని ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఎం రమేష్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి. అంగన్వాడీ సమస్య పరిష్కారం పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అంగన్వాడీల వేతనాలని పెంచాలని, ఏదైతే అంగన్వాడీలకి రకరకాల యాప్లు తీసుకొచ్చి పని భారాన్ని పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఒకే అన్ని యాప్లు కలిపి ఒకే యాప్ని తీసుకురావాలి తీసుకురా మార్చాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి జనవరి ఇరవై రెండో తేదీ వరకు నలభై రెండు రోజుల పాటు అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా వీరోచితంగా చారిత్రాత్మక సమ్మెని నిర్వహించడం జరిగింది. ఆ సమ్మెకి దిగి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాతపూర్వకంగా ఆ రోజు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. జూలై రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనం పెంచుతానని చెప్పి ఒప్పందం చేసుకోవడం జరిగింది. కానీ ఆ రోజు సమ్మె సందర్భంగా ప్రతి టెంట్ దగ్గరికి వచ్చి మీ సమస్యలు న్యాయమైన సమస్యలు, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పంతొమ్మిది నెలలు అవుతున్నా కూడా ఇప్పటికీ ప్రభుత్వం దాన్ని పరిష్కారం చేయడానికి సిద్ధం కాని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఎప్పుడు ప్రతిసారి ఆందోళన తలపెట్టినటువంటి ప్రతి సందర్భంలో కూడా ఏదో ఒక సమస్యని పరిష్కారం చేసి అంగన్వాడీలకి పెద్ద ఎత్తున మేలు చేస్తున్నట్టుగా ఈరోజు దుష్ప్రచారం చేస్తూ ఉంది. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణం పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీల వేతనాల్ని పెంచాలని, ఏదైతే కనీస వేతనం అమలు చేయకుండా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకి సంక్షేమ పథకాలను కూడా ఈరోజు నిరాకరిస్తూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీల మొత్తానికి కూడా సంక్షేమ పథకాలని అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఐసిడిఎస్ పీడీ గారు అంగన్వాడీల పట్ల చాలా నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉన్నారు, అవమానించే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అంగన్వాడీల యొక్క కార్మికుల యొక్క హక్కులు ఏదైతే ఉన్నాయో హక్కులు నిరాకరిస్తూ కనీసం అంగన్వాడీ సమస్యల మీద రిప్రజెంటేషన్ చేయడానికి ప్రయత్నం చేసినా కూడా అర్జీ కూడా తీసుకోవడానికి నిరాకరిస్తూ ఉంది. ఏదైతే అంగన్వాడీలకు ఉన్నటువంటి హక్కుల్ని కాలు రాస్తూ పీడీ గారు అర్జీ కూడా తీసుకోవడానికి ముందు రావట్లేదో ఈ పీడీ గారి మీద జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని తక్షణం ఆమె చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అవసరమైతే కలెక్టర్ గారు జోక్యం చేసుకొని దాన్ని చర్యలు తీసుకున్న సందర్భంలో పీడీ గారి యొక్క వైఖరి నిరసనగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.